తిరుమల క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. పల్నాడు జిల్లా గురజాల మండలం పులిపాడు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంతో రెండు ప్రాణాలు నీటిలో కలిసిపోయాయి. చనిపోయిన వారిలో ఐదో తరగతి విద్యార్థి ఉండటం కన్నీరు పెట్టిస్తోంది. ఓ స్కూల్ బస్ పులిపాడు గ్రామం నుండి స్కూల్ విద్యార్థులతో దాచేపల్లికి వెళ్తుంది. ఆ సమయంలో స్కూల్ బస్ రేడియేటర్లో మంటలు చెలరేగాయి. దీంతో విద్యార్థి సుభాష్ ను పిలిచి నీళ్లు తేవాలంటూ పక్కనే ఉన్న కుంట దగ్గరికి పంపించాడు. అయితే ఆ విద్యార్థి డబ్బా తీసుకుని పొలంలో ఉన్న కుంట దగ్గరికి వెళ్లాడు. అక్కడ డబ్బాలో నీళ్లు నింపుతూ విద్యార్థి కుంటలో జారిపడ్డాడు. ఈత రాకపోవడంతో కేకలు వేస్తూ నీళ్లలో మునిగిపోయాడు. దీంతో అతన్ని కాపాడటానికి బస్సు క్లీనర్ అక్కడికి వెళ్లాడు. అతనికి కూడా ఈత రాకపోవడంతో కుంటలోని నీటిలో మునిగిపోయాడు. చూస్తుండగానే నిమిషాల వ్యవధిలో ఇద్దరు కుంటలోని నీటిలో మునిగి చనిపోయారు. దీంతో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. విద్యార్థి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. స్కూల్కు వెళ్లిన అబ్బాయి ఇలా అర్ధాంతరంగా చనిపోవడాన్ని వారు తట్టుకోలేకపోతున్నారు. అటు క్లీనర్ కుటుంబంలో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే రెండు ప్రాణాలు పోయాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నీటి కోసం బాలుని పంపడం ఏంటని బంధువులు మండిపడుతున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడతామని పోలీసులు అంటున్నారు.
శ్రీ చైతన్య టెక్నో స్కూల్ దాచేపల్లిలో ఉన్న స్కూల్ కి పిల్లల్ని తీసుకెళ్తూ యథావిధిగా స్కూల్ బస్ వెళ్ళడం జరిగింది. ఆ టైంలో పులిపాడు రోడ్ లో రేడియేటర్ లీక్ అవుతుందని చెప్పి డ్రైవర్ బస్ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత క్లీనర్ వాటర్ తీసుకొని రావడానికి బాటిల్స్ తో వచ్చున్నాడు. ఆయనతో పాటు ఒక ఇద్దరు చిన్న పిల్లల్ని తోడుగా తీసుకొని వచ్చున్నాడు వాటర్ కోసం. ఆ తర్వాత ఈ నర్సరీ ఏదైతే ఉందో ఈ నర్సరీ దగ్గర ఈ ఇంకుడు గొయ్యి లాగా ఒకటి పెట్టుకొని ఉన్నారు వాటర్ ని స్టోర్ చేసుకోవడానికి. అందులో మంచి వాటర్ ఉంటది కదా, దొరుకుతది అని చెప్పి క్లీనర్ వాటర్ కోసం దిగాడు. దిగి తీసిచ్చే క్రమంలో ఆ పిల్లోడిని తీసుకొని అందుకోమని చెప్పంగానే ఆ పిల్లోడు షూ వేసుకొని ఉండడం వల్ల కిందకి పట్టా మీదకి రావంగానే జారిపోయాడు పిల్లోడు.